నాగుల పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచే ఆలయాలకు భక్తులు పోటెత్తారు. పుట్టల వద్దకు చేరుకుని నాగదేవతకు పాలు పోసి పళ్ళు ఫలహారాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అంతా సంతోషంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. శ్రావణ మాసం మొదటి శుక్రవారం నాగుల పంచమి సందర్భంగా దుబ్బాక మండల కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో మహిళలు పుట్టకు పాలు పోసి టెంకాయలు కొట్టి తమ భక్తిని చాటుకున్నారు. ఉదయం నుంచి దేవాలయానికి చేరుకుని పుట్టలో పాలు పోసి నాగేంద్రును దయ తమపై ఉండాలని వేడుకున్నారు. అనంతరం రేణుకా ఎల్లమ్మను ఆలయ ప్రాంగణంలోని సాయిబాబాను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి మాట్లాడుతూ నాగుల పంచమి రోజున పుట్టకు పాలు పోస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
దుబ్బాక పట్టణ ప్రజలందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ఎల్లమ్మ గుడి దగ్గర పుట్టలో పాలు పోయడం జరుగుతుంది. దుబ్బాక మహిళలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ నాగమ్మ తల్లి దుబ్బాక ప్రజలందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాగమ్మ తల్లి మంచిగా చూడాలని, పాడి పంటలు మంచిగా పండాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ ఎల్లమ్మ గుడి దగ్గర పుట్ట ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ పుట్టలో అందరూ వచ్చి పాలు పోయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మున్సిపల్ పరిధిలోని మా సిబ్బంది గుడక ప్రజల మహిళలందరూ వస్తారన్న ఉద్దేశంతో నిన్నటి రోజున శానిటైజర్ కూడా చేపించడం జరిగింది. మరియు ఎల్లమ్మ గుడిలో సంబంధించిన మా మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ మహిళలు సద్వినియోగం చేసుకోవాలనే విధంగా నిన్నటి నుండి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఎల్లమ్మ తల్లి, ఆ నాగమ్మ తల్లి సుఖ సంతోషాలతో దుబ్బాక పట్టణ ప్రజలందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సంతాన నాగదేవత ఆలయంతో పాటు పలు ఆలయాల్లో పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని నాగుల పంచమి సందర్భంగా భక్తజనం పోటెత్తారు. గాడిచెర్లపల్లి గ్రామంలో కొలువుదీరిన నాగమ్మ దేవాలయానికి ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కోరిన కోరికలు తీర్చి భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న నాగమ్మ ఆలయానికి వచ్చిన భక్తులు తమ ముడుపులను మొక్కులను చెల్లించుకున్నారు. ఉదయం నుండే భక్తుల తాకిడి పెరగడంతో ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు దేవాలయానికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. సంతానం లేని దంపతులు శుక్రవారం రోజున అమ్మవారికి ముడుపు కడితే వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసమని నాగదేవత ఆలయ అర్చకులు తెలిపారు. నాగదేవత ఆలయానికి సిద్దిపేట భక్తులే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటారని ఆయన తెలిపారు.
ప్రతి సంవత్సరం నేను నా 10 సంవత్సరాల నుంచి నేను ఈ గుడికి వస్తున్నాను. ప్రతి నాగుల చవితి రోజు చాలా మంచి దేవస్థానము. ఇక్కడ అందరికీ మంచి ప్రత్యక్షంగా దేవి దర్శనం జరుగుతుంది. అందరూ పాలు, పూలు, ప్రసాదాలతోని దేవికి సమర్పించుకుంటారు. మేము ఎక్కడున్నా కానీ, ఎంత దూరంలో ఉన్నా కానీ ఈ రోజైతే నేను ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాను మా ఫ్యామిలీతోని, మా పిల్లలు అందరం మేము వచ్చి ఇక్కడికి సంతోషంగా దేవి దర్శనం చేసుకుంటాము. నేను 10 సంవత్సరాల కంటే ఈ చూస్తున్న కొద్దీ గత సంవత్సరము అభివృద్ధి డెవలప్ అవుతుందే తప్ప ఇంకా చాలా సంతోషము. అంటే ఎవరికి కానీ ఏ ఆటంకం లేకుండా చాలా బాగా జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది. ఇక్కడికి రావడం కూడా మాకు చాలా సంతోషం. Thank you.
నాగుల పంచమి సందర్భంగా రంగదాంపల్లి స్వయంభూ సిరులవరాల నాగదేవత ఆలయంలో నాగదేవత విగ్రహానికి అభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున హాజరై దర్శనం చేసుకున్న అనంతరం పుట్టలో పాలు పోసి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. నాంచారపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ ధర్మకర్తలు వంగ గాలిరెడ్డి, రాజశేఖర రెడ్డిలు తమ వ్యవసాయ పొలంలో లభ్యమైన స్వయంభూ నాగదేవత విగ్రహాలకు ఆలయ నిర్మాణం చేపట్టారని తెలిపారు. స్వయంభూ నాగదేవతను పూజించిన భక్తులకు అంతా శుభమే జరుగుతుందన్నారు. ఇటీవలే ఆలయ వార్షికోత్సవం పూర్తి చేసుకున్నామని ఆ నాగదేవత కృప అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కలకుంట్ల శ్రీనివాస్ పంతులు, బర్ల సత్యనారాయణ, కొంక అరవింద్, రాజిరెడ్డి పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
నాగుల పంచమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరియు ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం మొన్న బుధవారం నాడు జరుపుకోవడం జరిగినది. ఈరోజు నాగుల పంచమి జరుపుకోవడం జరుగుతుంది. ఈ మా వంగ గాలిరెడ్డి గారు, మా నాన్నగారు, మా వ్యవసాయ క్షేత్రంలో ఈ స్వామివారి ఆధ్వర్యంలో నాగమ్మ విగ్రహము, శివలింగము ఇవి తీయడం జరిగింది. వీటిని ఈ సంవత్సరం ప్రథమ సంవత్సరం సందర్భంగా వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. భక్తుల కోరికలు కూడా అన్ని విధాలుగా నెరవేరుతున్నాయి. మా యొక్క ఈ కుటుంబ సమస్యలు కూడా చాలా తీరినాయి. ఈ కోవెల, ఈ దేవస్థానం నిర్మించడం జరిగినది. అందరికీ నాగమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
స్వయంగా వెలిసిన నాగమ్మ దేవాలయం రంగదాంపల్లి వార్షికోత్సవం శ్రావణం బుధవారం రోజు జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం 5 గంటల నుంచి భక్తులు ఇక్కడికి అమ్మవారి దర్శనానికి కానీ పుట్టలో పాల్పోయడానికి కానీ భక్తులు చాలా రద్దీగా ఉన్నది. భక్తులు అందరికీ అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు ఉండాలని మనవి కోరుకుంటున్నాం. నాగుల పంచమి శుభాకాంక్షలు. పంచమి సందర్భంగా ఎలాంటి దోషము ఉన్నా శ్రావణంలో మొదటి మాసము నాగుల పంచమి. నాగుల పంచమి రోజు ఆ యొక్క నాగమ్మ అనుగ్రహం అనేది తెలిసి తెలియక తప్పు చేసిన వారికి క్షమాభిక్ష అన్నట్టుగా అనుగ్రహం ఇచ్చేసి నాగుల పంచమి నాడు ఈ పాలు పోయడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది అందడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులకు అమ్మవారు కూడా ఇక్కడ సిరినాగమ్మ, వరనాగమ్మ, ఇద్దరు నాగమ్మలు, శివలింగము, నంది వెళ్ళింది కాబట్టి భక్తుల కోరికలు నెరవేరడం జరిగింది. స్వామివారి అమ్మవారి అనుగ్రహంతో మా భక్తులు కూడా చాలా మాకు అమ్మవారి దర్శనం ఇస్తుంది, మాకు చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పేసి భక్తులు కూడా మాకు చెప్పడం జరుగుతుంది. జై నాగమ్మ తల్లి.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు, నారాయణరావుపేట మండల వ్యాప్తంగా నాగుల పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలు పుట్టల వద్దకు వెళ్లి పాలు పోశారు. నాగమ్మ తల్లి దయతో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. నాగుల పంచమి కావడంతో భక్తులతో ఆలయ ప్రాంగణాలు కిటకిటలాడాయి. నాగుల పంచమి పర్వదినం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కొండపాక, కుకునూరుపల్లి మండలాల వ్యాప్తంగా మహిళలు ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం నుండే ఆలయాలకు చేరుకుని పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున నాగదేవతకు పాలు పోసి పూజించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలు అధికంగా పండి ప్రజలు ఆరోగ్యంగా ఉండేలా చూడాలని వేడుకున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘోత్తంపల్లి, రామక్కపేట గ్రామంలోని ఎల్లమ్మ దేవాలయం వద్ద భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. నాగుల పంచమి పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలోని పుట్టలో మహిళలు పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేయడంతో పాటు ఆలయ ప్రాంగణంలోని పుట్టలో పాలు పోయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. పుట్టలో పాలు పోయడం ద్వారా నాగదోషాలు తొలగుతాయని విశ్వసించడం జరుగుతుందన్నారు భక్తులు.
దుబ్బాక మండలం రఘోత్తంపల్లి గ్రామంలో మరి నాగుల పంచమి అంటే మరి తాతల తండ్రుల నాటి నుంచి వచ్చేటువంటి నాగుల పంచమి ఇది. మరి ఇప్పటికీ రఘోత్తంపల్లి గ్రామంలో ఈ టెంపుల్ ఈ పుట్టెల్లమ్మ కాకముందు ఎక్కడ పడితే అక్కడ పోసుకొని ఎవరి చేనుల కాడ ఏమన్నా పుట్టగాన్ల పడితే పోయి పోసుకున్నటువంటి భక్తులు. మరి అదేవిధంగా ఏదైతే ఎల్లమ్మ టెంపుల్ అయిందో రఘోత్తంపల్లి ఆడికెళ్ళి పుట్టెల్లమ్మ అయిన నుంచి ఓ 10 ఏళ్ళకోలే ఇక్కడనే పుట్టెల్లమ్మ కాడ మహాజాతర లెక్క చేసుకుంటూ మరి అదేవిధంగా సుఖ సంతోషాలతో కాలం మంచి అయి పంటలు మంచి పండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా నాగుల పంచమి సందర్భంగా ఆలయాలలో పూజలు చేసిన అనంతరం పుట్టలో పాలు పోసి భక్తులు తమ మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో శుక్ల పంచమి రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం నాగపంచమి రోజున పాములకు ప్రత్యేక పూజలు చేసి పాలు పోసి నైవేద్యం సమర్పించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. పుట్టలో పాలు పోయడం వల్ల వైవాహిక సమస్యలు తీరుతాయని, గర్భదోషాలు మాయమవుతాయని భక్తుల అపారమైన నమ్మకం.
మనం పుట్టలో పాలు పోస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అమ్మ కూడా మనల్ని చల్లగా చూస్తుందని మాకు నమ్మకం. అందుకే మేము పుట్టలో పాలు పోస్తాం. ఏ సమస్య ఉన్నా పాలు పోస్తే అన్ని చల్లగా చూస్తుంది అమ్మ.